కోఆర్డినేషన్ మీటింగ్ జరిగింది. ఇందులో ఈఓ గారు, అదేవిధంగా డీసీపీ అడ్మిన్, జేసీ గారు, టెంపుల్ అఫీషియల్స్, అర్చక్ కమిటీ అందరూ కూడా ఈరోజు పాల్గొనడం చాలా సంతోషం. ఈసారి ఉత్సవాలను చాలా ఘనంగా జరపాలనే ఉద్దేశంతో ఈరోజు అన్ని డిపార్ట్మెంట్స్ ఇక్కడ సమన్వయం చేసుకుంటూ ముందుకు పోతున్నాము. లాస్ట్ టైం చాలా అద్భుతంగా అందరూ అన్ని శాఖలు సమన్వయంతో చాలా అద్భుతంగా ఉత్సవాలు జరిగిన విషయం మీకు అందరికీ తెలిసిందే. కాకపోతే పోయినసారి జరిగిన చిన్న చిన్న షార్ట్ ఫాల్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా కవర్ చేసుకుంటూ ఈసారి ఇంకా బాగా జరపాలి. ఎందుకంటే దసరా ఉత్సవాలు అనేది విజయవాడ నగరానికే కాదు, రాష్ట్రమే కాదు, దేశం నలుమూల నుంచి కూడా భక్తులు వస్తారు. కాబట్టి మరి వారికి అన్ని సౌకర్యాలు కల్పించడం, ఎటువంటి అసౌకర్యం లేకుండా ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతో ఈరోజు చాలా ఇష్యూస్ డిస్కస్ చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా విఐపీస్ ఎలా ఉండాలి, అదేవిధంగా పాసెస్ ఎలాగ ఉండాలి, అదేవిధంగా లడ్డు కౌంటర్స్ ఎలాగ ఉండాలి, హోల్డింగ్ ఏరియాస్ ఎలాగ ఉండాలి. ప్రతిసారి మూలా నక్షత్రం రోజే కాకుండా ఈ మధ్యన భవానీలు ఎక్కువ వస్తున్నారు. సో వారికి ఎలాగా వెసులుబాటు కల్పించాలి, ఎటువంటి వసతులు కల్పించాలి, ఎక్కువ భక్తులు ఎక్కువ మంది వస్తే ఎలాగా జిల్లా యంత్రాంగం, పోలీస్ శాఖ ఎలా సమన్వయంతో ముందుకు పోవాలి, టెక్నాలజీని ఎలా ఉపయోగించుకుంటూ ఈసారి అద్భుతంగా పనిచేయాలన్న విషయాలను ఈరోజు చర్చించడం జరిగింది. ముఖ్యంగా లాస్ట్ టైము పోలీస్ శాఖ దగ్గర 3 లేక 4 డ్రోన్స్ ఉన్నాయి. ఈసారి 42 డ్రోన్స్ పోలీస్ శాఖ అమ్ముల పొదిలో 42 డ్రోన్స్ ఉన్నాయి. దాదాపు 5,000 కెమెరాలు మొత్తం విజయవాడ నగర పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఉన్నాయి. కొత్తగా పెట్టాం లాస్ట్ టైంకి ఈసారికి. సో టెక్నాలజీని ఉపయోగించుకుంటూ గౌరవ జిల్లా కలెక్టర్ గారు భవానీ దీక్షల సందర్భంగా చైల్డ్ మిస్సింగ్ సంబంధించి వారు ఒక లాస్ట్ టైం ఒక ఇంటర్వెన్షన్ తీసుకొచ్చారు. ఈసారి ఈ డిప్లాయ్మెంట్ యాప్, పోలీస్ శాఖ ఈ డిప్లాయ్మెంట్ యాప్ తయారు చేసుకుని మేము సమాయత్తమైనాం. అదేవిధంగా facial recognition system cameras, artificial intelligence tools ఉపయోగిస్తూ అస్త్రం అనేది లాస్ట్ టైం అప్పుడే స్టార్ట్ చేసాం. ఈసారి అది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అస్త్రం అనేది మనకు అందుబాటులో ఉంది. సో ట్రాఫిక్ని నియంత్రిస్తూ అదేవిధంగా ప్రజలకి ఎటువంటి అసౌకర్యం లేకుండా, ముఖ్యంగా విజయవాడ నగరవాసులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా ఒక మంచి వాతావరణంలో ఈ దసరా ఉత్సవాలు జరగాలనేది అందరి ఆకాంక్ష. ఈసారి విజయవాడ ఉత్సవం కూడా జరిగేదానికి ఏర్పాట్లు ఇంకా ఫైనలైజ్ కాకపోయినప్పటికీ ఆ ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఘనంగా ఉత్సవాలు జరపాలంటే శాఖల మధ్య సమన్వయం ఎంతో అవసరమని భావించి ఈరోజు స్టార్ట్ చేశాము. ఇది నిరంతర ప్రక్రియ. ఈరోజు నుంచి నెక్స్ట్ 50 రోజుల పాటు అన్ని శాఖలు ఫీల్డ్ మీద ఇది హై లెవెల్ మీటింగ్, దీని తర్వాత డిపార్ట్మెంట్స్ కింద స్థాయి అధికారులు, ఫీల్డ్ ఎగ్జిక్యూటివ్స్ అందరూ కూడా చిన్న చిన్న మీటింగ్స్ పెట్టుకొని ఎటువంటి సమస్యలు లేకుండా ముందుకు తీసుకెళ్లాలనేదే మా యొక్క ఉద్దేశం. సో ఈసారి విఐపి మూవ్మెంట్ ఎలా ఉండాలి, అదేవిధంగా పూజల గురించి కూడా కొంత చర్చ జరిగింది. సో ఈసారి అందరి ఆశీస్సులతో విజయవాడ నగర ప్రజానీకానికి ఒక మంచి అనుభూతి ఇచ్చేలాగా ఈ యొక్క ఉత్సవాలు నిర్వర్తిస్తామని చెప్పేసి హామీ ఇస్తున్నాను. Thank you.
Dasara గురించి కోఆర్డినేషన్ మీటింగ్ చేయడం జరిగింది. గౌరవ సిపి గారు, అలాగే గౌరవ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కనకదుర్గమ్మ టెంపుల్, అట్లాగే అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి అధికారుల్ని పిలిపించి వాళ్ళ ద్వారా ఈ డిస్కషన్ చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ అయితే ఈ కార్యక్రమాన్ని దసరాని ఇంత సక్సెస్ఫుల్గా చేయడం జరిగిందో, సో ఈసారి అంతకన్నా మంచిగా, అట్లాగే సాంకేతికతతో ఈ టెక్నాలజీ వాడుకుంటూ, ఏ టెక్నాలజీ వాడుకుంటూ వచ్చే భక్తాదులకి ఎక్కడ కూడా అసౌకర్యం కలగకుండా వచ్చేవాళ్ళు ఒక మంచి భక్తి భావంతో, ఒక మంచి అనుభూతితో ఇంటికి తిరిగి వెళ్ళేలాగా చేసే ఏర్పాట్ల గురించి ఈరోజు డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో దీంట్లో ముఖ్యంగా సర్వేలెన్స్, అలాగే supervision, coordination, basic facilities arrangements, అట్లాగే వచ్చే భక్తులకి అక్కడ దర్శనము, అలాగే ప్రసాదం. సో దీని గురించి ముఖ్యంగా కావాల్సిన జాగ్రత్తలు, అలాగే అక్కడ కావాల్సిన టెక్నాలజీ ఇంటర్వెన్షన్ దీని గురించి చర్చించాము. ఇప్పుడు మనము చూసుకుంటే ఇప్పుడు నంబర్ ఆఫ్ భక్తులు ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉన్నారు. అది టెక్నాలజీ వల్ల కావచ్చు, లేదా అవేర్నెస్ వల్ల కావచ్చు, లేదా విజయవాడకి, ఎన్టీఆర్ జిల్లాకి, అలాగే అమరావతికి వస్తున్న ప్రాముఖ్యత వల్ల కావచ్చు, భక్తుల రద్దీ బాగా పెరుగుతూ ఉంది. మనం అనుకోలేనంత రోజు లక్షలాది మంది వచ్చేస్తున్నారు. సో ఈసారి మనం దసరా చూసుకుంటే మూల నక్షత్రం రోజున ఎక్కువ మంది వస్తారని అనుకుంటున్నాం, కానీ మిగతా రోజున కూడా వీకెండ్లో కూడా ఎక్కువ మంది వచ్చే అవకాశం ఉంది. ఈ 11 రోజులు సెప్టెంబర్ 22వ తారీఖు నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు ఈ 11 రోజులు ప్రతిరోజు ఏమీ లేదన్నా కూడా 2 లక్షల నుంచి 2.5 లక్షల మంది ఈ సిటీకి వచ్చి వెళ్తుంటారు. దాంతోపాటు ఈసారి విజయవాడ ఉత్సవాలు కూడా జరుగుతూ ఉంటాయి. చాలా ఈవెంట్స్, కల్చరల్ ఈవెంట్స్, అలాగే ఈ సెలబ్రేషన్స్, ఫెస్టివల్స్ ఇవన్నీ జరుగుతుంటాయి. కాబట్టి అన్ని రకాలుగా ఎంతమంది విజయవాడకి తరలి వచ్చినా వాళ్ళకి ఎక్కడ ఇబ్బంది కలగకుండా వాళ్ళ రాకపోకలకి, అలాగే వాళ్ళ పార్కింగ్ ఏరియాసు, అట్లాగే బేసిక్ ఫెసిలిటీసు, దీని గురించి అన్ని రకాలుగా ఏర్పాటు చేసి ఎన్ని లక్షల మంది వచ్చినా వాళ్ళు మంచి అనుభూతితో, మంచి ఎక్స్పీరియన్స్తో ఇంటికి వెళ్ళడానికి అరేంజ్మెంట్ చేయడానికి ఈరోజు చర్చించడం జరిగింది. అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు సానుకూలంగా కోఆర్డినేట్ చేస్తున్నారు. అట్లాగే పాజిటివ్గా మంచి మంచి సలహాలు కూడా ఇచ్చారు. అలాగే వేద పండితులు కూడా మాట్లాడాము. వాళ్ళు కూడా అమ్మవారి పూజలు అయితేనేంటి, అలాగే అక్కడ రావాల్సిన అక్కడ భక్తి భావం కలిగించడానికి కావాల్సిన ఆ క్యూ లైన్ మేనేజ్మెంట్ అయితేనేంటి, ఇక్కడ పూజలు, అలాగే ప్రసాదం కౌంటరు, ప్రసాదాలు ఇవ్వడము, అలాగే వచ్చి వెళ్తున్న వాళ్ళకి విఐపీస్కి, అలాగే ఏదైతే కుంకుమార్చన జరుగుతున్నారు, ఇవన్నిటికీ కావాల్సిన అన్ని ఏర్పాట్ల గురించి కూడా సలహాలు ఇచ్చి ఉన్నారు. ఇవన్నీ సలహాలని తీసుకుంటూ ఇంకా ఇంకా ఎవ్రీ వీక్ ఆల్మోస్ట్ ఒక్కొక్క మీటింగ్ పెట్టుకొని విలేజ్ ఫీల్డ్ లెవెల్లో కావాల్సిన అన్ని ఏర్పాట్లు, అది క్యూ లైన్ అయితేనేంటి, అలాగే సివిల్ వర్క్స్ అయితేనేంటి, బేసిక్ ఫెసిలిటీసు, then ఈ వెహికల్స్ రాకపోకలకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు, అలాగే duty passes, even VIP passes కూడా పెట్టేసి అవన్నీ ఆన్లైన్లో మానిటరింగ్ చేసుకొని ఒక డాష్ బోర్డు, ఇక్కడ దుర్గాగుడి టెంపుల్లో ఒక డాష్ బోర్డు, అలాగే కలెక్టర్ అలాగే సిపి గారి దగ్గర ఒక డాష్ బోర్డు, అట్లాగే సీఎంఓకి కూడా ఒక డాష్ బోర్డు ఇచ్చి ఇక్కడ జరిగే ప్రతి కార్యక్రమాలు ఎంతమంది వస్తున్నారు, ఎంతమందికి దర్శనం జరుగుతూ ఉన్నాయి, సో హోల్డింగ్ ఏరియాలు, పార్కింగ్ ఏరియాలు ఎక్కడ ఉన్నాయి, దాని గురించి ప్రతి స్థాయిలో మాట్లాడుకుంటూ కమాండ్ కంట్రోల్ రూమ్లో అన్ని డిపార్ట్మెంట్ అధికారులను పెట్టి అక్కడి నుంచి సింగిల్ లైన్ ఆఫ్ కంట్రోల్ లాగా పెట్టుకొని, so single line of communication పెట్టుకొని ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ ఎక్కడ ఇబ్బంది లేకుండా చేయడానికి చేస్తున్నాము. దీంట్లో మీడియా మిత్రులు కూడా సహకారం చాలా అవసరం. మీకు తెలిసే ఉంది, విజయవాడ దుర్గగుడి టెంపుల్ ఎంతో విశ్వవిఖ్యాత టెంపుల్. దీని గురించి ఇంత పెద్ద ఎత్తున దసరా జరుపుకోబోతున్నాము కాబట్టి మీ సైడ్ నుంచి కూడా అన్ని సహకారాలు, అలాగే ప్రజలకి తెలియజేయాల్సిన విషయాల గురించి, ఆ డేట్స్ ఏ డేట్లో ఏమేమి కార్యక్రమాలు జరుగుతాయి, ఏ కార్యక్రమాలకి ఎలాగ రావచ్చు, రావడానికి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఉంది, వచ్చేవాళ్ళందరూ ఆన్లైన్ రిజిస్టర్ చేసుకుంటే వాళ్ళకి ఇప్పుడు ఈవో గారు చెప్తున్నారు కొన్ని సువిధాలు కూడా, ఫెసిలిటీస్ కూడా కల్పిద్దామని చెప్తున్నారు. దాని గురించి మీకు తెలియజేస్తాము. ఈసారి యూజ్ ఆఫ్ టెక్నాలజీతో ఈ దసరా కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసి జిల్లాకి అలాగే రాష్ట్రానికి అలాగే ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావడానికి జిల్లా యంత్రాంగం మొత్తం కలిసికట్టుగా పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.
Sir, last time
అదే రోజు Vijayawada ఉత్సవం కూడా పెడతామని చెప్తున్నారు కదా. అంటే ఒక పక్క దసరా క్రౌడ్ 10 లక్షల మంది రావచ్చు, విజయవాడ ఉత్సవం అంటారు. సో మీకు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ లేదా మీ డిపార్ట్మెంట్ కానీ సరిపోతుంది? అంటే ఈ ఉత్సవం కానీ టెంపుల్ కానీ రెండు సరిపోతుంది?
నో, ఇప్పుడు చూడండి, నేను అదే ఇప్పుడు ఫస్ట్ నేను చెప్పినట్టు ఇంపార్టెన్స్ పెరుగుతుండేసరికి పబ్లిక్ అలాగే భక్తాదుల రద్దీ కూడా పెరుగుతూ ఉంటుంది. దానికి తగ్గట్టుగా మెన్ పవర్ అలాగే టెక్నాలజీ వాడడం ఇంప్రూవ్ చేస్తూ ఉంటాము. అవసరమైతే ఇంకా పక్క జిల్లా నుంచి కూడా, రాష్ట్ర వ్యాప్తంగా నుంచి కూడా ఇక్కడ స్టాఫ్ని డిప్లాయ్ చేసుకుంటాం. మన ప్రైమ్ మినిస్టర్ ప్రోగ్రామ్ చేసాము, 65 మంది తహసీల్దార్ని ఇక్కడ డెప్యూట్ చేసుకున్నారు రాష్ట్ర వ్యాప్తంగా. సో అట్లా కావాలంటే పక్క నుంచి కూడా స్టాఫ్ని కూడా ఇక్కడ తీసుకొని వాళ్ళని డిప్లాయ్ చేసుకుంటూ ఎక్కడ ఇబ్బంది లేకుండా, సార్ చెప్పారు ఇప్పుడే ఒక యాప్ కూడా, డిప్లాయ్మెంట్ యాప్ కూడా ఉంటుంది. దాని ప్రకారంగా ఈవెన్ ఏఐ సహకారాలు కూడా తీసుకొని అది ప్లాన్ చేసుకుంటాం.
సార్, యాక్చువల్గా సార్ ఇప్పుడు ఈ దేవస్థానంలో పూజలు ఏవైతే ఉన్నాయో కుంకుమ పూజలకి వాటికి సంబంధించి టికెట్లు తీసుకుంటున్నారు భక్తులు. బట్ కానీ పైదాకా రావడానికి వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. సో ఏంటంటే అడుగడుగున వాళ్ళకి ఎక్కడ వెహికల్ ఎక్కాలి, ఎక్కడ దిగాలి, దిగిన తర్వాత వాళ్ళని పైకి ఎలో చేయడానికి వారు ఆరో అంతస్తులోకి వెళ్ళాలి అంటే వారు చాలా యజ్ఞం చేసి రావాల్సి వస్తుంది. సో వాళ్ళకి ఏమన్నా ఫెసిలిటీస్ కల్పిస్తారు?
అదే ఇప్పుడే డిస్కషన్ చేసిన దాంట్లో ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చున్నారు. సో వాళ్ళకి ఆ ఎంట్రీ పాయింట్లో ప్రాపర్గా టికెట్స్ అయితే ఉన్నాయో దాన్ని చెక్ చేసి ఒక గ్రీన్ channal లాగా అలో చేయడానికి కూడా చేసాము. అలాగే క్యూ లైన్లో కూడా కొన్ని మార్పులు తీసుకొచ్చాము. సో రాను రోజుల్లో మీకు ఇన్ డీటెయిల్స్ విత్ ఏమంటారు రూట్ మ్యాప్, మొత్తం మ్యాప్ పబ్లిక్లో పెట్టేస్తాము. సో ఎవరు వచ్చినా అది చూసుకుని ఈజీగా రావచ్చు. ఆ టైప్ చేస్తాం.
సో అలాగే మీరు
సార్, సామాన్య భక్తులు మామూలుగా వచ్చేస్తారు, 500 రూపాయలు టికెట్ కొనుక్కున్న వాళ్ళు కూడా క్యూ లైన్ లో వస్తారు. కానీ ఒక విఐపీలు, ప్రతి ఒక్కరు విఐపీలు అని చెప్తున్నారు, డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు చెప్తున్నారు. అక్కడ హోమ్ టర్నింగ్ దగ్గర నిత్యం గొడవలు, చిన్న గోపురం వద్ద గొడవలు, తోపులాటలు జరుగుతున్నాయి. ఒక 100 మంది, 500 మంది అక్కడే ఉంటారు దర్శనంకి వచ్చేవాళ్ళు కదా. అంటే మీ సమావేశంలో వాటిపైన ఏమన్నా
చర్చ జరిగింది. దాన్ని it's use of technology the solution అండి. ఇప్పుడు వచ్చే వాళ్ళందరూ రిజిస్టర్ చేయాలని చెప్తున్నాము. అఫ్ కోర్స్ టికెట్ కూడా పెట్టున్నాం కొన్ని. సో ఎవరైతే టికెట్తో అలాగే విత్ ప్రాపర్ రిజిస్ట్రేషన్ వస్తారో వాళ్ళకి అసౌకర్యం లేకుండా, every festival is a new experience కదా. ప్రతి ఫెస్టివల్ వచ్చే ఎక్స్పీరియన్స్ తీసుకొని కంపల్సరీగా ఇప్పుడు లాస్ట్ 2-3 ఇయర్స్లో జరిగిన ఎక్స్పీరియన్స్ ఏదన్నా దాన్ని బట్టి ఈసారి కూడా అది ఇంప్రూవ్మెంట్ చేయడానికి ట్రై చేస్తాం.
సార్, సామాన్య భక్తులు క్యూ లైన్ లో వస్తూ ఉంటారు సార్.
నేను ఉంటాను సిపి గారు.
మనకు సెప్టెంబర్ 22 నుంచి అక్టోబర్ 2వ తారీఖు దాకా జరిగే ప్రతి ఈవెంట్కి సంబంధించి గౌరవ జిల్లా కలెక్టర్ గారు, అలాగే గౌరవ కమిషనర్ ఆఫ్ పోలీస్ గారు, ఎందుకంటే వారి సమన్వయం చేసుకుని వారి నాయకత్వంలో, ఎందుకంటే గతంలో సార్ ఆల్రెడీ చేసున్నారు కాబట్టి ఆ అనుభవ రీత్యా గతంలో ఏమైనా నెగిటివ్స్ ఉన్నా కానీ ఈసారి అది పునరావృతం కాకుండా చేసుకోవడానికి వారి యొక్క సలహాలు వారి యొక్క ఆధ్వర్యంలో చేయడానికి మేమంతా రెడీగా ఉన్నాము. తప్పకుండా గతం కన్నా ఈసారి భిన్నంగా ఇన్నోవేటివ్గా చేయడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాము. దయచేసి మీ అందరూ కూడా సహకరించాలి. రాబో రోజుల్లో ప్రతి కార్యక్రమంలో కూడా మీ అందరికీ తెలియజేస్తూ పబ్లిక్ కూడా, అంటే వచ్చే భక్తులకు కూడా ఇక్కడ ఏం కార్యక్రమాలు జరుగుతాయి, ఏ విధంగా ఈసారి మనము వాళ్ళు నియమ నిబంధనలు పెట్టారనే విషయాన్ని కూడా ముందుగానే అడ్వాన్స్గా తెలియజేయడం అనేది జరుగుతుంది. Thank you.
Sir, ప్రతి దసరా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి అలాగే ఇతర క్లాస్ చేతుల్లో నుంచి పోలీసు చేతుల్లో వెళ్ళిపోయింది. ప్రతి దసరా కూడా ఈ ఏడాది కూడా వాళ్ళ చేతుల్లోనే పెడతారా, మీ చేతిలో ఉంచుకుంటారు?
ఎవరి చేతిలో వెళ్ళదు ఇది, ఎటు తిరిగినా మా గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో వారి నాయకత్వంలోనే జరుగుతుంది.
సార్, ఈ దసరాకి సంబంధించి
లేదు సార్, కాదు కాదు,
గవర్నమెంట్ చేస్తుంది, మేము అది
బడ్జెట్
ఇప్పుడు ఆల్రెడీ
అలాగే.
ఎంత రిలీజ్ చేస్తున్నారు సార్?
సార్ ఇప్పుడు ఆల్రెడీ సార్ ఇప్పుడు ఆల్రెడీ పోలీసుల చేతిలో ఉంది.
బడ్జెట్ ఎంత రిలీజ్ చేస్తున్నారు దసరా ఉత్సవాలకు సంబంధించి?
ఏదైతే 500 రూపాయలు, 300 రూపాయలు టికెట్లు కూడా పోలీసులు ఎవరైతే పోలీసులు చించుతున్నారు ఆఖరికి టికెట్స్ కూడా అడ్మినిస్ట్రేషన్ వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయిందండి.
సార్, మీ పూజ, మీ స్టాఫ్, మీ పూజారు కూడా పైకి రాకుండా రోజులు కూడా ఉన్నాయి.
ఒక్కొక్కసారి ఈవెంట్ని బట్టి అక్కడ సిచ్యువేషన్ని బట్టి అప్పటికప్పుడే కొన్ని నిర్ణయాలు తీసుకుంటున్నప్పుడు మనం వాటిని విమర్శించకూడదు. ఇది అలా కాకుండా ఈసారి అన్ని విషయాల్లో కూలంకుషంగా చర్చించుకొని ప్రభుత్వం యొక్క ఆదేశాలు కూడా తీసుకొని మేము చక్కగా చేస్తామని.
అంటే సార్, లాస్ట్ టైం అర్చక స్వాములు కూడా పైకి రాలేని పరిస్థితి ఏర్పడింది సార్. అంటే లిఫ్ట్ ఉన్నా వాటిని యూజ్ చేయనివ్వకపోవడం, మెట్ల దారి గుండా రమ్మండం, అర్చక స్వాములను చాలా ఇబ్బంది పెట్టడం, పోలీసులకి అర్చక స్వాముల మధ్య కూడా కొన్ని గొడవలు.
అమ్మా, ఇప్పుడు అన్ని విషయాలు కూలంకుషంగా డిస్కస్ చేసుకున్నాము. ప్రతి సమస్యకు కూడా అడ్వాన్స్గా పరిష్కారం ఏ విధంగా చేసుకోవాలనేది కూడా మాట్లాడుకున్నాము. ఈ సమావేశంతో ఫైనల్ కాదు, ఇటువంటి సమావేశాలు ఇంకా 7 జరగవచ్చు, 10 కూడా జరగవచ్చు. మనకి ఇంకా 50 రోజులు పైబడి ఉంది కాబట్టి ప్రతి 10 రోజులకు ఒకసారి ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని మీరు చెప్పిన చిన్న చిన్న సమస్యల్ని కూడా ఏ విధంగా మనం పరిష్కారం చేసుకోవడం వీలుంటుందో అది చేసుకుంటాం. Thank you.